అధ్యక్షుడిగా నేను ప్రమాణ స్వీకారం చేశాను. తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అంటే రాష్ట్రంలో ఎన్ని బ్రాహ్మణ సంఘాలు ఉన్నా ఒక పెద్దన్న దిక్కుగా పెద్దన్న పాత్ర వహించేదే సమాఖ్య. అంటే నదులన్నీ కలిసి సముద్రంలో వచ్చినట్టు సముద్ర పాత్ర ఈ తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య తీసుకుంటుంది. నేను ఈ పదవిలో ఉన్నంత కాలం బ్రాహ్మణ సంఘం సంబంధించిన యువజనుల యూత్ని, మహిళలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ అనేక కార్యక్రమాలు ఇస్తూ బ్రాహ్మణ అభ్యుదయానికి చేదోడు వారుగా ఉంటూ బ్రాహ్మణుల పట్ల ఏమైనా అరాచకాలు కానీ బ్రాహ్మణులకి ఏమైనా సమస్య వస్తే నేను ఒక కుటుంబ సభ్యుడిగా ఉంటూ నా కుటుంబాన్ని నేను నా కుటుంబ ఈ 3 సంవత్సరాలు నా కుటుంబాన్ని త్యాగం చేస్తూ బ్రాహ్మణ జాతికి, బ్రాహ్మణ సంఘానికి అంకితమవుతానని తెలియజేస్తున్నాను.
రామన్న గారి నాయకత్వం, రామన్న గారి నాయకత్వం.
మధ్యాహ్నం ఈరోజు మరి తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య నాలుగవసారి ఎన్నికలు కావడం జరిగింది. 2011లో మొదటిసారి, 2018లో రెండోసారి, 2021లో మూడోసారి నేను అధ్యక్షునిగా ఉండడం, 2025 మార్చి 23 స్వర్ణగిరి దేవాలయంలో మరి ఎన్నికలు కావడం జరిగింది. నేను రాష్ట్ర శాశ్వత చైర్మన్గా, మా తమ్ముడు రాష్ట్ర అధ్యక్షునిగా మోత్కూరు రామేశ్వరరావు గారు, వైద్య ప్రభాకర్ గారు ప్రధాన కార్యదర్శిగా, మరి సముద్రాల విజయసారథి గారు కోశాధికారిగా, వివిధ జిల్లాల నుంచి ఉపాధ్యక్షులు, ఆర్గనైజర్ సెక్రటరీలు, జాయింట్ సెక్రటరీలు, ప్రధాన కార్యదర్శులు, మహిళా విభాగం, యువజన విభాగం, న్యాయ విభాగం, డాక్టర్స్ విభాగం, అనేక విభాగాలుగా మరి తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తరించబడినది.
ఏందిరా నీ కెమెరా బంద్ అవుతుంది?
ఈ విస్తరించినటువంటి తరుణంలో మేము చేసేటువంటి కార్యక్రమాలు కూడా ఒక సంవత్సరం ఎజెండాగా నిర్ణయించుకుంటాం.
అరే మరి అట్లా కింద లేపుతాను.
ఆ నిర్ణయం ప్రకారంగా కూడా మేము ఈ కార్యక్రమాలు నిర్వహిస్తాం. మొట్టమొదట వరంగల్ జిల్లాలో యజ్ఞోపవీతం అని ఒక స్థాపించి మరి ఉచితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉపనయన కార్యక్రమాలు, థ్రెడ్ మ్యారేజ్ అంటారు, ఆ యొక్క కార్యక్రమం చేస్తాం. అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్లో మరి ఉద్యోగ మేళ, అదేవిధంగా వివాహ పరిచయ వేదికలు చేస్తాం. మరి అన్ని జిల్లాలలో కార్తీక సమారాధనలు చేస్తాం. పూర్ బ్రాహ్మణులందరికీ కూడా ఇబ్బందులు అయితే వాళ్ళ చదువు విషయంలో ఆదుకుంటాం.
అయిపోయింది కదరా నీ కెమెరా.
ఈ విధంగా తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అనేక కార్యక్రమాలు గత 10 సంవత్సరాలు కూడా 3 పర్యాలు చేస్తూ నాలుగో సంవత్సరము మరి నూతన అధ్యక్షునిగా మోత్కూరు రామేశ్వరరావు గారికి బాధ్యత అప్పచెప్పిన ఈ 4 నెలల వ్యవధిలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని తిరిగి అన్ని జిల్లాలను సమన్వయం చేసి అక్కడ ఉన్నటువంటి సాధక బాధకాలు తెలుసుకొని మరి ఈరోజు డిఎస్ఆర్ గార్డెన్లో మరి డి సురేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క భవనంలో కూడా మరి ఈ ప్రమాణ స్వీకారం జరగబడింది. మరి ఎట్లయితే నేను 3 పర్యాయాలు అధ్యక్షునిగా ఉండి నాకు సహకరించడంలో రాష్ట్ర వ్యాప్తంగా బ్రాహ్మణ బంధువులు అందరూ కూడా మా తమ్మునికి కూడా అదే విధంగా అందరూ సహకరించి ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా సంఘాన్ని ముందుకు తీసుకుపోయే దిశలో కూడా ఉండాలని మరి తెలియజేస్తున్నాను. మరి ఇట్టి కార్యక్రమంలో రాష్ట్ర నలుమూలల నుండి వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేసిండ్రు. మరి ఈ యొక్క ఉమ్మడి జిల్లా అధ్యక్షునిగా ఉదయమరి కృష్ణమూర్తి గారు దీనికి అధ్యక్షత వహించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా దోహదపడ్డారు. దీనికి ముఖ్య అతిథిగా మా దర్శనం శర్మ గారు, అదేవిధంగా పాలకుర్తి గౌతమ్ శర్మ గారు రావడం జరిగింది. ఈ విధంగా ఇంకా చాలామంది సభ్యులు, గంగు ఉపేందర్ శర్మ అర్చక సంఘం రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా మా తమ్ముడు గిరిప్రసాద్ గారు, అనేకమైనటువంటి మరి బ్రాహ్మణ బంధువులు అన్ని జిల్లాల నుంచి వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరీ మరీ మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను, నాకు 10 సంవత్సరాలు ఎట్లయితే చేదోడు వాదోడుగా ఉన్నారో అదేవిధంగా మా తమ్ముడు మోత్కూరు రామేశ్వరరావు గారు కూడా అదే ఆదరణ కల్పించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఆత్మీయ బ్రాహ్మణ బంధువులు అందరినీ కూడా కోరుకుంటూ, ప్రతి నలుమూలలో ఉన్నటువంటి గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్యను పటిష్టం చేయవలసిందిగా కోరుతున్నాను. నమస్కారాలు.
పేరు చెప్పండి, పేరు.